శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లాహ్ను శరణు కోరుచున్నాను. అనంత కరుణామయుడు అపర కృపాసీముడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకి విధిగా ప్రసాదించిన రంజాన్ ఒక ఉపవాసాల్లో అల్హమ్దులిల్లా మనం చివరి దశకి ఇంకా ఒకటి రెండు ఉపవాసాలు మనకి అల్లాహ్ సుబ్హానహు తఆలా ఇంకా విధించిన దాంట్లో బ్యాలెన్స్ ఉన్నాయి. ఇన్షాల్లా ఈ సమయంలో మనం చేయవలసినవి ఏంటన్నది కూడా మనం ఈరోజు మనం తెలుసుకుందాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. నమాజ్కు ముందు స్వీకరించే ఇచ్చే ఫిత్రా దానం అల్లా దృష్టిలో స్వీకృత దానంగా పరిగణించబడుతుంది. నమాజ్ తర్వాత చేసే ఒక దానం సాధారణ దానం అవుతుందని తెలియజేశారు. బుఖారీ హదీస్. అలాగే వేరొక ఉల్లేఖనం ప్రకారంగా హజరత్ అబ్ద అబ్దుల్ బిన్ అబ్బాస్ రజుల్లాహన్గా కథనం ప్రకారంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఫిత్రా దానము వాజిబ్ చేయడానికి కారణం ఏంటంటే, ఉపాసకులు వచ్చి పనికిమాలిన మాట అయినా మాట్లాడవచ్చు, లేదా చెడు ఆలోచనలైనా తన మనసులో కలగవచ్చు. ఆ యొక్క మనసులో ఆలోచనలన్నీ కూడా మరియు చెడు కార్యాలన్నీ కూడా ఈ యొక్క ఫిత్రా దానం వచ్చి కడిగి వేస్తుంది, ఆ ఉపాసాలు క్షమించి స్వీకరించబడేలా చేస్తుంది. అలాగే ఈ యొక్క ఫిత్రా దానం వల్ల పేదలకు ఆహారము మరియు పానీయాలు ఏర్పాటు కూడా జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క ఉల్లేఖనం ఉంది. దీనికి ఆధారంగా బుఖారీ, అబుదావుద్, ఇబ్ని మాజా. అలాగే వేరొక ఉల్లేఖనం ప్రకారంగా రంజాన్ ఉపవాసాలు ఫర్జ్ అయిన తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం తన దగ్గర ఉన్న ఒక వ్యక్తిని వేలం వేయడానికి నగర వీధుల్లోనికి పంపించి, ఓ జనులారా, ముస్లిం అయిన స్త్రీ పురుషులు మరియు బానిస స్వేచ్ఛపరులైన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఫిత్రా దానాన్ని నమాజ్కు ముందే పేదలకు అందించండి అని చెప్పి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం నిర్దేశించారని తెలియజేశారు. తిరుమజీ. అలాగే వేరొక ఉల్లేఖనం ప్రకారంగా హజరత్ అబ్దుల్ బిన్ మస్ఊద్ రతుల్లాహన్గా కథనం ప్రకారంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క ఫిత్రా దానాన్ని వచ్చి పేదలకు చేర్చే విధంగా ఎందుకు చేశారనంటే, ఈ యొక్క ఉపాస ఉపాసంలో ఉన్న సాథీలు వచ్చి ఎంత నిష్ఠ ఎన్ని కలిగి ఉన్నా కూడా వారు వచ్చి నోటి ద్వారానో వారి యొక్క మనసు ద్వారానో పాపకార్యాలను తలపెట్టవచ్చు. అవన్నీ కూడా కడిగి క్షమించబడి ఆ ఉపవాసాలు స్వీకరించబడటం కోసమే ఈ యొక్క ఫిత్రా దానం పరిగణించబడింది. అలాగే ఈ యొక్క ఫిత్రా దానం నుండి పేదవారికి వచ్చి అన్నపానీయాలు కానీ వేరే ఏదైనా వస్తువులు కానీ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేశారు. మిస్కాత్ హదీస్. ఇన్షాల్లా ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరుల మనలారా, ప్రతి ఒక్కరూ కూడా అల్లా సుబ్హానహు తఆలా రహమత్ పొందడం కోసం మన యొక్క రంజాన్ నెల ఉపవాసాలు ఉన్నాం. ఈ యొక్క రంజాన్ నెలలో కొంతమందికి ఉపవాసాలు తప్పిపోయినాయి. వారికి వచ్చి ఉపవాసాలు తప్పిపోయినాయి కదా అని చెప్పేసి ఈ యొక్క ఫిత్రా దానాన్ని ఇవ్వకూడదు అనే అపోహ చాలామందిలో ఉంటుంది. ఆ విధంగా కాదు, ఉపవాసం ఉన్నా ఉపవాసం లేకపోయినా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఫిత్రా దానాన్ని ప్రసాద ఇవ్వాలి ఖచ్చితంగా. అప్పుడే పుట్టిన బిడ్డ అయినా కూడా ఆ బిడ్డకి సంరక్షకులైన తండ్రి ఎవరున్నారో వారు కూడా ఆ ఆ బిడ్డకు కూడా ఖచ్చితంగా ఫిత్రా దానం తీయాలి. అది ఎంత తీయాలి అనే ఉల్లేఖనాన్ని ప్రకారంగా కొంతమంది కొన్ని కొన్ని భేదభావాలు ఉన్నాయి ఇందులో. కొంతమంది చెప్తారు రెండు కేజీలకి పావు తక్కువ తక్కువ ఉండాలి అని చెప్పి, అలాగే రెండు కేజీలు నరాన్ని, తర్వాత వచ్చి మూడు కేజీలు, మూడు కేజీల రెండు వందల గ్రాములు. ఈ యొక్క విధానాలు వేరే వేరేగా ఉన్నాయి. ఇన్షాల్లా దీంట్లో మీరు ఏది చేసినా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీ యొక్క ఇది ఖచ్చితంగా మీ యొక్క ప్రతిఫలాన్ని మీకు ప్రసాదిస్తాడు. అందుకోసం ఏదైనా చేయండి. ఇందులో శ్రేష్టమైనవి ఏంటంటే రెండు కేజీలున్నర, మూడు కేజీలు, మూడు కేజీల రెండు వందల గ్రాములు ఇవి చేయాలి. ఇవి ఏమి ఇవ్వాలంటే గోధుమలు కానీ లేకపోతే మనం బియ్యం కానీ ఇవ్వాలి. ఇందులో మనం వచ్చి శ్రేష్టమైనవి కాకుండా నీచమైన దానిని అంటే తక్కువ రకమైన దానిని తీసుకొచ్చి ఇవ్వడం కానీ ఇటువంటి పనులు చేస్తే మాత్రం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా కఠినంగా దీనిని లెక్క తీసుకుంటాడు. మనం ఏ వస్తువు అయితే తింటున్నామో ఆ వస్తువునే మన ఒక ముస్లిం ప్రజలకి ఇది ప్రశా ఇవ్వాలి, అంతే తప్ప అందులో హెచ్చుతగ్గులు చేయడం మాత్రం ఏ ముస్లింకి సాధ్యం తప్పు అవుతుంది, అది చేయకూడదు. అలాగే ఇది ఈ ఫిత్రా దానం వచ్చి నమాజ్కి ముందే దీన్ని ఇవ్వడం వాజిబ్ అవుతుంది. నమాజ్ తర్వాత చేసే ప్రతి దానము కూడా సాధారణ దానముగా పరిగణించబడుతుంది. నమాజ్కి ముందే ఇది పేదలకి అందించాలని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు. ఇన్షాల్లా ప్రతి ఒక్క ముస్లిము దీన్ని తప్పకుండా విధిగా చేయవలసిన పని ఇది. ఖచ్చితంగా చేసే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీకు నాకు మన అందరికీ ప్రసాదించగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.